Praise the lord. లెంటులోని 18వ రోజున మనకు అనుగ్రహించిన దేవునికి ముందుగా వందనాలు చెల్లించుకుంటున్నాను. నేటి ధ్యానాంశము ఆమోసు ప్రవక్త గురించి మనం నేర్చుకోబోయే పాఠాలు. ఇతడు ఉత్తర ఇశ్రాయేలు దేశమునకు ప్రవచనములు చెప్పిన ప్రవక్త. ఆమోసు అనే పేరుకు అర్థం భారము లేదా భారము కలిగినవాడు అని. పేరుకు తగ్గట్టు ఇతడు భారము కలిగి పరిచర్య చేసినట్లుగా చూస్తాం. దేవుడు అప్పగించిన పనిని మనం భారం కలిగి చేస్తున్నామా? ఇతడు తెకోవా అనే ప్రాంతానికి చెందినవాడు. తెకోవా యెరూషలేముకు 10 మైళ్ళ దూరంలో ఉంటుంది. ప్రవచనాలు చెప్పే ముందు తన వృత్తి ఏమిటో చెప్పిన ప్రవక్త ఆమోసు ఒక్కడే. ఆమోసు పశువుల కాపరి, మేడిపండ్లను ఏరుకొని అమ్మేవాడు. ఆమోసు గ్రంథం 7వ అధ్యాయం 14-15లో ఈ విషయం మనం చూస్తాం. పరిశుద్ధ లేఖనాల ప్రకారం జ్ఞానులను సిగ్గుపరచుటకు అజ్ఞానులను, బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులను దేవుడు ఏర్పాటు చేసుకుంటాడనటానికి మంచి ఉదాహరణ ప్రవక్త అయిన ఆమోసు. దేవుని పరిచర్యకు డబ్బు, హోదా ఇవేమీ అవసరం లేదు. మనం ఆయన యందు ఆనుకుని ఆయన బాటలో నడిచేవారుగా ఉంటే చాలు, దేవుడు తన పరిచర్యకు సాధనంగా వాడుకుంటాడని ఆమోసు ద్వారా తెలుస్తుంది. ఇతడు యాజకుడు కాదు, రాజవంశీయుడు కాదు. అయినప్పటికీ దేవుడు ఆమోసును ప్రవక్తగా ఎన్నుకుంటాడు. ఆమోసు ప్రవచించిన కాలం చూస్తే యూదా దేశానికి ఉజ్జియా రాజైతే ఇశ్రాయేలు దేశానికి యెహోయాషు కుమారుడైన యరొబాము రాజు. ఆమోసు ప్రవచించిన భూకంపం గురించిన ప్రవచనం 2 సంవత్సరాల ముందు ఆమోసు గ్రంథం 1వ అధ్యాయం 1లో చూస్తాం. అయితే అది జెకర్యా కాలంలో జెకర్యా 14:3లో నెరవేరినట్టుగా చూస్తాం. ఇతడు తెకోవా ప్రాంతానికి చెందినప్పటికీ ఇశ్రాయేలీల 10 గోత్రములకు ప్రవచనాలు చెప్పడానికి దేవుడు ఎన్నుకుంటాడు. తెకోవా యూదా జనాంగానికి చెందిన ప్రాంతం. ఆమోసు 4వ అధ్యాయం 1, 5వ అధ్యాయం 1, 7వ అధ్యాయం 10 చూసినట్లయితే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ప్రవచనాలను చెప్పడానికి ఆమోస్ అతన్ని ఎన్నుకున్నట్లుగా మనము చూస్తాం. ఇశ్రాయేలు ప్రాంతానికి షోమ్రోను రాజధాని, బేతేలు ఒక పుణ్యక్షేత్రంలాగా ఉండేది. ఆమోసు ప్రవచనాలు చెప్పినప్పుడు ఇశ్రాయేలు దేశం ఎలా ఉండేది అది గమనిస్తే, రెండవ యరొబాము వారిని పరిపాలించేవాడు. అతడు పరిపాలించే కాలంలో దేశం చాలా ప్రశాంతంగా ఉంది, యుద్ధాలు లేవు. ప్రజల పరిస్థితి చూస్తే ధనవంతులైన వారు మలుపురాళ్లతో ఇండ్లు కట్టుకునేవారని ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 12లో చెప్తాడు.
అదేవిధంగా ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 15లో చూస్తే వీరు చలికాలపు నగరులను, వేసవి నగరులను, దంతాలతో నిర్మించిన నగరులను వారు కట్టుకుంటారని రాయబడి ఉన్నది. ప్రజల పరిస్థితి దంతపు పరిస్థితి చూస్తే ఇంకను దంతపు మంచాలపై పడుకొని సంగీతములను వింటూ ద్రాక్షారసము త్రాగుచు వారికున్న దానిని బట్టి గర్విస్తూ ఉండేవారు. బహు సుఖాలకు అలవాటు పడిపోయిన వారు. అయితే ఇశ్రాయేలు దేశంలోని సామాన్య ప్రజలు, పేదవారి పరిస్థితి చూస్తే మరీ హీనంగా ఉంటుంది. దేశంలోని ధనవంతులు తమ చెప్పులు కొనుక్కోవటానికి కూడా పేదవారిని అమ్మేసేవారు. వ్యాపారం చేసేవారు తప్పుడు కొలతలు కొలిచి వీరికి అమ్మేవారని తెలుసు. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 4 నుంచి 6 వరకు చూస్తాం. ఆమోసు 2వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే తండ్రి కొడుకు ఒకే స్త్రీతో వ్యభిచారం చేసి వ్యభిచారులుగా ఉన్నారు. ఆమోసు గ్రంథం 4వ అధ్యాయం 1లో చూస్తే స్త్రీలు సైతం మద్యపానాసక్తులని తెలుస్తుంది. ప్రజలు నీతి న్యాయాలు లేనివారుగా ఉండేవారు. ఆమోసు ముఖ్యంగా బోధించినది దుర్మార్గులైన ఇశ్రాయేలీయులను గద్దించటానికి, దానికి తీర్పు ఉంటుందని, దేవుని వైపు తిరగాలని, దేవుని ఆజ్ఞలకు లోబడాలని, లోబడని ఎడల దేవుని శిక్ష గురించి, తీర్పు గురించి, దేవుని మాట విని లోబడితే దీవెనలు ఉంటాయని బోధించాడు. ఈయన బోధలు క్రొత్త నిబంధనలోని యోహాను బోధల వలె ఉంటాయి. ఈ గ్రంథం యోహాను బోధలు ఈయన బోధలు ఒకేలా ఉంటాయి. ఈ గ్రంథం చదివేటప్పుడు మనం గ్రహించాల్సిన విషయాలు, ఆమోసు గ్రంథ కాలంలో ప్రజలు దేవుని భయాన్ని విడిచి పేదలను లెక్క చేయకుండా తమ స్వంత సుఖాలకు అలవాటు పడిపోయిన వారిగా ఉన్నారు. అదేవిధంగా ఇశ్రాయేలు రాజైన యెరొబాము ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేముకు వెళ్ళనివ్వకుండా, అక్కడ ఆరాధించకుండా బేతేలుకు వెళ్ళి ఆరాధించుట మొదలుపెట్టి లేవీయులు కానటువంటి యాజకులను నియమించి అక్కడే ఆరాధనను ఆరంభించాడు. ప్రజలు బీదలను అన్యాయంగా అమ్మివేస్తూ నీతి న్యాయాలు లేనటువంటి జీవితాలను జీవించారు. కాబట్టి దేవునిచే తీర్పును గురించి ఆమోసు ప్రవచనాలు చెప్తాయి. ఆమోసు గ్రంథ విభజన చూస్తే 1, 2 అధ్యాయాలు దేవుని తీర్పు దేశములపై ఎలా ఉంటుందో వివరించాడు. 2వ అధ్యాయం 3వ వచనం చూస్తే ఇశ్రాయేలు శత్రువులపై దేవుని తీర్పు ఎలా ఉంటుందో చెప్పాడు. 2వ అధ్యాయం 4, 5 వచనాలు చూస్తే యూదా జనాంగంపై దేవుని తీర్పు ఎలా ఉంటుందో చెప్పాడు. అలాగే 2వ అధ్యాయం 6 నుంచి 16 వచనాలు ఉత్తర ఇశ్రాయేలుపై దేవుని తీర్పు ఎలా ఉంటుందో చెప్పాడు. అలాగే 3వ అధ్యాయం 1 నుంచి 6వ అధ్యాయం 14వ వచనం వరకు ఇశ్రాయేలీలు చేసిన పాపములను ఖండించటం చూస్తాం. అయితే అవి ఎలాంటి పాపములు? మొట్టమొదటిగా బాధ్యతారహితమైనవి 3వ అధ్యాయం 1 నుంచి 15. అలాగే విగ్రహారాధనకు సంబంధించి 4వ అధ్యాయం 1 నుంచి 13. అనైక్యతకు చిహ్నం 5వ అధ్యాయం 1 నుంచి 6వ అధ్యాయం 14 వరకు. అయితే 7వ అధ్యాయం 1 నుంచి 9వ అధ్యాయం 15 వరకు దేవుడిచ్చిన అతనికి ఇచ్చిన దర్శనాలు మనం చూస్తాం. మొదటి దర్శనం 7వ అధ్యాయం 1 నుంచి 3 వరకు మిడతలను గురించిన దర్శనం. అది మిడతలు వచ్చి పచ్చనివన్నీ తినివేసి క్షామాన్ని కలుగజేస్తాయని. అలాగే రెండవదిగా 7వ అధ్యాయం 4 నుంచి 6 వచనాలు అగ్ని గురించిన దర్శనం, అగ్ని కురిపించి మొత్తం నాశనం చేస్తాడని. మూడవదిగా మనం చూస్తే 7వ అధ్యాయం 7 నుంచి 9 వచనాలు మట్టపు గుండు దర్శనం. ఖడ్గము చేత రాజు ఇంటి వారందరినీ చంపివేస్తానని చెప్పిన దర్శనం. అలాగే నాలుగవదిగా చూస్తే వేసవి పండ్ల గంప 8వ అధ్యాయం 1 నుంచి 14 వచనాలు. ఈ దర్శనం దేవుడు ప్రజలకు అంతమప్పుడు వారిని విచారణ చేయడం మాననని చెప్తాడు. అలాగే ఐదవది దేవుడు బలిపీఠంపై నిలిచినప్పుడు ఆమోసుకు కలిగిన దర్శనం, అది 9వ అధ్యాయం 1 నుంచి 10 వచనాలు. అలాగే చివరిగా ఇశ్రాయేలీయులను బాగు చేయటం 9వ అధ్యాయం 1 నుంచి 11 నుంచి 15 వచనాలు. ఇలా ఈ విధంగా విభజన చేయటం జరిగింది. ఇలా ఎన్నో ప్రవచనాలు చెప్పిన ప్రవక్త మన ఆమోసు. ప్రియులారా, మనము రెండవ రాకడకు సమీపంగా ఉన్నాము. దేవుని తట్టు తిరగని ఎడల తీర్పు వచ్చినప్పుడు మనం శిక్షకు గురికాక తప్పదు. మన హృదయాలను దేవునికి సమర్పించుకుందామా? ప్రార్థన. మా పరలోకపు తండ్రి, మమ్మల్ని మేము నీకు సమర్పించుకొని భారము కలిగి అనేక ఆత్మలను నీ తట్టు తెప్పగలిగే శక్తిని ఇయ్యమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.